అంబేద్కర్ సేవా సమితి మిత్రులకు జై భీమ్. డాక్టర్ బాబురావు గారు రాసిన భారత రాజ్యాంగం మీద పాట. అయ్యా మన రాజ్యాంగము అందాల ఆనిముత్యము, అమ్మా మన రాజ్యాంగం సమతా మమతా వేదం. అయ్యా మన రాజ్యాంగము అందాల ఆనిముత్యం, అమ్మా మన రాజ్యాంగం సమతా మమతా వేదం. రాజ్యాంగం మెచ్చింది సమతా జీవిత రంగం, రాజ్యాంగం మెచ్చింది సమతా జీవిత రంగం. రాజ్యాంగం ఇచ్చినదే అధికార మంగళము, రాజ్యాంగం ఇచ్చినదే అధికార మంగళం. రాజ్యాంగము కల్పించే పరిపాలన యంత్రాంగం, రాజ్యాంగము కల్పించే పరిపాలన యంత్రాంగం. రాజ్యాంగము కాదులే ఆడుకునే చదరంగం, రాజ్యాంగము కాదులే ఆడుకునే చదరంగం. రాజ్యాంగని ఎన్నడూ భంగము కల్పించరాదు. అయ్యా మన రాజ్యాంగము అందాల ఆనిముత్యం, అమ్మా మన రాజ్యాంగం సమతా మమతా వేదం. జై భీమ్. అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ మిత్రులకు, చిన్నలకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి జై భీమ్. ఒమాన్ రుస్తాక్ సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రుస్తాక్ అందుబాటులో ఉన్న అంబేద్కరిస్టులు, అంబేద్కర్ వాదులు ప్రతి ఒక్కరూ అంబేద్కర్ జయంతిలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను. ఈ మధ్యలోనే రుస్తాక్లో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ ఉన్న 7 బల్దియా వాళ్ళు, కంపెనీలో పనిచేసే వాళ్ళు, పెట్రోల్ బంకులలో పనిచేసే వాళ్ళు, ఆఫీసులో, షాపింగ్ మాల్లలో పనిచేసే వాళ్ళు అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి మరి రుస్తాక్లో నిర్వహించాలని వాళ్ళు నిర్ణయించడం జరిగింది. వాళ్ళ నిర్ణయం ప్రకారం ఏప్రిల్ 11 తేదీ నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి, జ్యోతిరావు పూలే జయంతి, బాబు జగజీవన్ రామ్ జయంతి కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. అధిక సంఖ్యలో వచ్చి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని మరి విజయవంతం చేయగలరని ప్రతి ఒక్కరిని నేను కోరడం జరుగుతుంది. అయ్యా మన రాజ్యాంగము అందాల ఆనిముత్యము, అమ్మా మన రాజ్యాంగం సమతా మమతా వేదం. సర్వదేశము నుండి నేర్చుకున్న సారాంశం, సర్వదేశము నుండి నేర్చుకున్న సారాంశం, సర్వత్రా సభలో తరికించిన సందేశం.
సర్వస్త్ర సభలో తనికించిన సందేశం, చరిత్ర పుటలోన చెదిరిపోని ముఖ్యాంశం, చరిత్ర పుటలోన చెదిరిపోని ముఖ్యాంశం. విజ్ఞాని సుజ్ఞాని మహాగాని అంబేద్కర్, అయ్యా మన రాజ్యాంగము అందాల ఆనిముత్యం, అమ్మా మన రాజ్యాంగం సమతా మమతా వేదం. జబీ మిత్రులకు అందరూ మరి రుస్తాక్ సిటీలో నిర్వహించే అంబేద్కర్ జయంతిలో పాల్గొని విజయవంతం చేయగలరని మరి మరొకసారి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటూ జై భీమ్.